మీ వీడియోస్ ఆల్రెడీ ఎప్పటి నుంచో నేను చూస్తూ ఉంటాను. సృష్టికర్త అల్లా అయినప్పుడు ఆయనకు అన్నీ తెలుసు కదా, మనల్ని సృష్టించినది ఆయనే కదా. ఈ శాంతి శాంతి భద్రత కింద ఉండాలని అన్నారు కదా మీరు. ఆ శాంతి భద్రతంగా ఉండాలనే విషయం ఆయనకి మనం సృష్టించినప్పుడే తెలుస్తుంది కదా, మనం శాంతిగా ఉంటామా లేదా అనేది ఆయనకి తెలుస్తుంది కదా. అలా అయినప్పుడు మనం మన తర్వాత మన అనంతరం అయిపోయిన తర్వాత నరకం అనేది సృష్టించడం ఎందుకు? అలా అయితే అది సృష్టించడాన్ని మనం ఎలా విశ్వసించాలి?
సోదరులు ఏమని ప్రశ్నిస్తున్నారంటే, దైవానికి అన్నీ తెలుసు కదా, మనం శాంతి భద్రతలతో ఉండాలి అని దైవానికి తెలుసు కదా, ఆ తర్వాత శాంతి భద్రతలు లేనట్లయితే మళ్ళీ నరకాన్ని దేవుడు సృష్టించాడు అలాంటి వారి కోసం, మరియు ఆ నరకాన్ని సృష్టించడం ఎందుకు అదే అంటున్నారండి. నరకం ఎందుకు అంటున్నారా? మీ పేరేం చెప్పారు?
శ్రీరామ్ సార్. శ్రీరామ్.
శ్రీరామ్ గారు. అయితే సోదరుడు ఏదైతే ప్రశ్న అడుగుతున్నారో ముందు ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలన్నమాట. అదేంటంటే, మనం దైవాన్ని ప్రశ్నించలేము, దైవం మనల్ని ప్రశ్నిస్తాడు. ఉదాహరణకి కొంతమంది ఏమనుకున్నారు అనుకోండి, నిజంగా దేవుడు అనబడేవాడే ఉంటే వైజాగ్లో వర్షం ఎందుకు కురవట్లేదండి? నిజంగా దేవుడు అనబడేవాడే ఉంటే మొత్తం న్యాయం ఎందుకు లేదండి? నిజంగా దేవుడు అనబడేవాడే ఉంటే నేను పేదవాడుగా ఎందుకు పుట్టానండి? నిజంగా దేవుడు అనబడేవాడే ఉంటే ఇలా ఎందుకు జరుగుతుందని మనిషి ఎక్కువగా ప్రశ్నించేటటువంటి ప్రయత్నం చేస్తాడు. అంటే మనిషి యొక్క ఫిత్రత్ నైజం ఏంటంటే ఎవరు ఎలా ఉండాలి అనేది మీరు నేను నిర్ణయించకూడదు, అది ఎవరు సృష్టికర్త అనేటువంటి దైవం నిర్ణయిస్తాడు. దైవం ఏం చెప్తున్నాడు ఖురాన్లో? ఇన్నా హదైనాహు సబీలా ఇమ్మా షాకిరు ఇమ్మా కఫూరా. దేవుడు మంచి చెడు రెండు మార్గాల్ని మీ ముందు పెట్టాడు. ఇప్పుడు ఉదాహరణకి దొంగతనం చేయకూడదు, భగవద్గీతలో చదవాల్సిన అవసరం లేదు, మీ అంతరాత్మలో దొంగతనం తప్పంటుంది మీ అంతరాత్మ, అవునా కదా? వ్యభిచారం ఉంది, మీరు ఖురాన్ శాస్త్రాన్ని చదవకున్నా వ్యభిచారం తప్పు మీ అంతరాత్మ అంటుంది. హత్య మర్డర్ చేయకూడదు, బైబిల్ చదవాల్సిన అవసరం లేదు, మీ అంతరాత్మ అంటుంది. కద్ అఫలహ మన్ జక్కాహ వఖద్ ఖాబ మన్ దస్సాహ. దేవుడు సత్యమేంటో అసత్యమేంటో మీ కల్బ్, మీ హృదయానికి తెలియజేశాడు, దానిపై మీరు నడుచుకోండి. అలా కాకుండా మనిషి ఏం చేస్తున్నాడంటే స్వార్థముతో ఉదయం నిద్రలేవగానే నాకేదో కావాలి, నేనేదో అయిపోవాలి అనే ఆలోచనతో ఉన్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, మీకు ఇచ్చినటువంటి ఈ జీవితం క్షణికమైన క్షణభంగురమైనటువంటి జీవితం అన్నమాట. మీరు పుట్టేటప్పుడు మీ చాయిస్తో పుట్టలేదు. అవునండి నేను హిందూ మతంలో కోటేశ్వరుని ఇంట్లో పుట్టాలి, పుట్టలేదు. అవునండి నేను ముస్లింగా చాలా ధనవంతునిగా పుట్టాలి. నా పుట్టుక నా ఆధీనంలో లేదు, నా మరణం కూడా నా ఆధీనంలో లేదు. ఎంత గొప్ప విషయం చూడండి. నా పుట్టుక నాది కానప్పుడు, నా శరీరము నాది కానప్పుడు, నా బాడీ ఆర్గాన్స్ ఉన్నాయి కదా, ప్రతి గుండె నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది. ఎప్పుడైనా ఈ గుండె రేపు సండే కదా నాకు సెలవు కావాలి అని కోరుకుంటుందా? శాశ్వతంగా సెలవు అయిపోతుంది కోరుకుంటుందండి? లేదు కదా. నా బాడీ ఆర్గాన్స్ నా చేతిలో లేవు, ఉదాహరణకి గుడ్డివాడికి చూపున్నవాడికి తేడా ఏంటి? వెలుతురు ఉంటే నేను చూస్తున్నాను, నాకు కళ్ళున్నాయి, ఎప్పుడు పనిచేస్తాయి? లైట్ వెలుతురు తోడైతేనే నా కళ్ళు పనిచేస్తాయి. చీకటి ఉందనుకోండి నా కళ్ళు పనిచేయవు. దేవుడు ఏ విధంగా సృష్టించాడో ఒకసారి చూడండి. కాబట్టి దైవం అంటున్నాడు, ఇది చిన్న జీవితం, దైవం చెప్పిన విధంగా జీవితం గడిపితే మీకు జన్నత్, వైకుంఠం, స్వర్గం ఉంది. అలా కాకుండా మనోవాంఛలకు బానిసలైపోతే మీకు భయంకరమైనటువంటి నరకం ఉంది అని దేవుడు ముందు చెప్పేశాడు. కాబట్టి మంచి చెడులను పరీక్షించడానికి, మనిషి మంచి చేస్తాడా చెడు చేస్తాడా పరీక్షించడానికి దేవుడు ఏం చేశాడు? ఎనభై ఏడు లక్షల జీవరాశుల్లో ఒక ఉత్కృష్టమైనటువంటి జీవిగా మనిషిని దేవుడు పుట్టించాడు. మీరు నేనెవరు? జంతువులకు మనకు తేడా ఏంటండి? జంతువులకు పిక్నిక్ వెళ్ళిపోవాలా, పార్క్ వెళ్ళిపోవాలా, మన పిల్లల పెళ్ళిళ్ళు ఎలా చేయాలి, బట్టలు ఎప్పుడు కొనాలి అని జంతువులు ఆలోచించవు. మనిషి ఆలోచిస్తాడు. ఈ ఆలోచన శక్తిని దేవుడు మనిషికి ఇచ్చాడు. చెబుతున్నాడు, ఓ మానవుడా, నీ బుద్ధితో ఆలోచించు. ఈ సర్వాన్ని సృష్టించింది ఎవరు? ఈ అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాల లోకాలను తల్లి గర్భంలో కటిక చీకట్లో అండాన్ని పిండంగా చేసి జానడు గర్భాన్ని జగమంతగా చేసిన వాడు ఎవడు? సూర్యుడు తూర్పును ఉదయిస్తున్నాడు, పడమర అస్తమిస్తున్నాడు, ఎలాంటి అపసవ్యత లేకుండా నక్షత్రాలు, కక్షలు ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా జరుగుతుంది కదా. వీటి వెనక ఉన్నది ఎవరు? ఈ భూమి గంటకు ఒక లక్ష నాలుగు వేల రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. ఇంత గుండ్రగా తిప్పేది ఎవరు? మనం ఎలా జీవితం గడుపుతున్నామంటే ఆయనే సృష్టికర్త. శాస్త్రవేత్తల పితామహుడుగా పరిగణించబడినటువంటి ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఏం చెప్పాడు? ఆయన మేధావి కదా, there is some power which is leading total universe అని చెప్పాడు. కాబట్టి ఆ దేవుడు మనకు శాంతిని ఎలా పొందాలి, శాంతియుతంగా ఎలా జీవితం గడపాలి, మనిషి ఎందుకు పుట్టాడు, మనిషి యొక్క జీవిత పరమార్థం ఏంటో అన్ని విషయాలు చెప్పాడు. దేవుడు ఎంత గొప్పవాడంటే చూడండి, మనం ఒక ఎగ్జామ్కి వెళ్ళిపోయినప్పుడు ఎగ్జామ్లో క్వశ్చన్స్ ఉంటాయి, ఆన్సర్ ఉండదు. దేవుడు ఎంత కరుణామయుడు అంటే ఆన్సర్ పేపర్ ముందే లీక్ చేశాడు. మీరు ఈ తప్పు చేస్తే నరకానికి వెళ్ళిపోతారు, ఈ మంచి పని చేస్తే స్వర్గానికి వెళ్ళిపోతారు. దేవుడు కరుణామయుడు, ఆన్సర్ పేపర్ ముందే లీక్ చేశాడు. కాబట్టి ఆ దేవుణ్ణి మనం నమ్మాలి, ఆ దేవుడు చెప్పిన విధంగా జీవితం గడపాలి. మీ ప్రశ్నకు జవాబు దొరుకుతుంది ఆశిస్తున్నాను.